ప్రధాని మోడీకి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య రహస్య ఒప్పందం కుదిరిందా? మోడీ ఇచ్చినటువంటి డీల్కి రేవంత్ రెడ్డి ఓకే చెప్పబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, ప్రధాని మోదీకి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక రహస్య ఒప్పందం జరిగిందని, మోదీ గారు ఇచ్చినటువంటి ఒక డీల్కి రేవంత్ రెడ్డి ఓకే చెప్పబోతున్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? ఆ డీల్ ఏంటి సార్ అంటే ఏం చెప్తారు?
సో ఆ డీల్ని, ఆ వాస్తవాన్ని, అది ఆ న్యూస్ని మనం కాదనలేం. జనరల్గా మనం ఓ స్కూల్లో చదువుకున్నాం అనుకో, పెద్ద అయిన తర్వాత ఏమవుతుంది, పలానా స్కూల్లో చదువుకున్నాం మనం కలిసామనుకో, అది కొంచెం ఆప్యాయతగా ఉంటుంది కదా. అదే అప్పుడు చేస్తుంటారు. ఈ మధ్యకాలంలో ఫంక్షన్స్ కూడా చేస్తున్నారు కదా, ఓల్డ్ స్టూడెంట్స్ ఫంక్షన్ అని, అలాగే Get togethers old students.
Get togethers.
అలాగే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాడు రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి, తర్వాత ఆర్ఎస్ఎస్ స్కూల్ నుంచి వచ్చింది నరేంద్ర మోడీ. సో కాబట్టి ఇక్కడ ప్యారలల్ ఇది ఉంది, ప్యారలల్ దృక్పథం ఉంది. సో ఇంకోటి ఏంటంటే అది భావజాలాలు సేమ్ ఉంటాయి.
వాళ్ళ భావజాలాలు సేమ్ ఉంటాయి.
ప్లస్ చాలా చిన్న ఏజ్లో ఆర్ఎస్ఎస్ భావజాలానికి సంబంధించినటువంటి బీజాలు పడ్డాయి రేవంత్ రెడ్డికి. అలాగే మోడీకి కూడా చాలా చిన్న ఏజ్లోనే ఆయనకు కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి బీజాలు పడ్డాయి. సో అఫ్కోర్స్ ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వచ్చు, బట్ వాళ్ళు ఎదిగినటువంటి వాతావరణం కానీ, వాళ్ళు పెరిగినటువంటి సిట్యువేషన్స్ కానీ అన్నీ దాదాపుగా ఒకటే ఉన్నాయి. కాకపోతే రాజకీయ పరిణామాలు మారినప్పుడు రాజకీయ పార్టీలు వేరు వేరుగా ఉంటాయి. ఇప్పుడు పూర్తిగా భావజాలం వ్యతిరేకంగా ఉండేటువంటిది ఏంటి? కాంగ్రెస్ పార్టీ. బీజేపీకి భావజాలానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పార్టీ బీజేపీ. అలాంటి పార్టీలో రేవంత్ రెడ్డి ఉన్నారు ప్రజెంట్. అలా అని చెప్పేసి రేవంత్ రెడ్డిని మనం అసలు బీ ఆర్ఎస్ఎస్ భావజాలం లేదని చెప్పి అనడానికి లేదు. నరనరాన అది ఆల్రెడీ చిన్నప్పుడే జీర్ణించుకొని పోయి ఉంటుంది. అందుకే కాంగ్రెస్ వాదులకి రేవంత్ రెడ్డికి మధ్య కొంత సన్నని ఒక గీత ఉంటుంది ఎప్పుడు కూడా. అదే అంతర్గతంగా కుమ్ములాట కారణం కూడా అదే. సో ఇప్పుడు నరేంద్ర మోడీ అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరు కలిస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద చాలా ఆసక్తిగా ఉంది. పైగా కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, నేను ప్రధానమంత్రిని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకుని కోఆపరేట్ చేయండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వెళ్తేనే అభివృద్ధి సాధ్యము అని చెప్పి. అది సహజమే అది. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ప్రచారంలో నరేంద్ర మోడీ ఎక్కడా కూడా పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గురించి విమర్శ చేయలేదు,
టార్గెట్ చేయలేదు అసలు.
టార్గెట్ చేయలేదు, అసలు విమర్శించలే. ఓటుకు నోటు కేసు ఉంది కదా, ఆ ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఒక ప్రస్తావన ఎక్కడా కూడా తీసుకురాలే.
ఎక్కడ తీసుకురాలా. ప్లస్ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ నేతలు కూడా రేవంత్ రెడ్డిని పెద్దగా టార్గెట్ చేయలే, కాంగ్రెస్ పార్టీని చేశారు,
టార్గెట్ చేయకపోవడం ఒక ఎత్తు అయితే అసలు రేవంత్ రెడ్డి మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ మిడ్ మానేరు నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తారని చెప్పి అది చాలా మంచి పరిణామం అంటూ కూడా బండి సంజయ్తో పాటుగా అరవింద్ వీళ్ళందరూ కూడా ఆయన మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు,
ప్రశంసిస్తున్నారు. ఇంకొక వైపు ఏంటంటే రేవంత్ రెడ్డి పరిపాలనను కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకో మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఏ బీజేపీ నాయకుడిని ఇప్పుడు కదిలించినా కానీ ఏంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీ పార్టీ ఏంది ఎట్ అయిపోయిందంటే ఏమైంది, మేము గెలిచినట్టే కదా అని అంటున్నారు. ఎందుకు ఎలా గెలిచినట్టు మీరంటే మేము అనుకున్నది మా టార్గెట్ ఏంటి, కేసీఆర్ని దింపడం, కేసీఆర్ని దింపాం కదా అని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. అంటే వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా మేము కూడా గెలిచాం అనేటువంటి భావనలోకి వచ్చేసారు. సో రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు, పీసీసీ అధ్యక్షుడిగా ఉంటూ ముఖ్యమంత్రి అయిపోయారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోయినంత మాత్రాన బీజేపీ భావజాలం లేదు అని చెప్పి చెప్పడానికి లేదు. సో అందుకే రేవంత్ రెడ్డి చంద్ర నరేంద్ర మోడీని కలిస్తే కనుక ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాలు కూడా మార్పుకి ఆ భేటీ ఒక పునాది వేయబోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసేటువంటి వాళ్ళు ఇప్పుడు పెరిగారు ఈ మధ్యకాలంలో. అంటే ఇంకా వెళ్ళలేదు రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళలేదు, ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళినా కానీ అపాయింట్మెంట్ దొరకలేదు, నరేంద్ర మోడీది దొరకలేదు. మళ్ళీ ఇప్పుడు తాజాగా ఇవాళ ఏదో ఢిల్లీ వెళ్తా అని చెప్పేసి వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం, దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు నా రేవంత్ రెడ్డి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆయన చివరి నిమిషంలో ఆయన టూర్ వాయిదా పడింది, ఢిల్లీ టూర్ వాయిదా పడింది. లేదంటే ఈసారి వెళ్ళినప్పుడైనా సరే నరేంద్ర మోడీని కలుస్తారు అని చెప్పేసి భావించారు. సహజంగా ముఖ్యమంత్రి ఎవరు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ ప్రధానమంత్రిని కలుస్తారు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి హోదాలు అంతే. సో ఫెడరల్ సిస్టంలో పోయి కలవడం అనేది ఇంపార్టెంట్. అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నారా లేదంటే ఇంకొకళ్ళు ఉన్నారా అనవసరం, ఏ ప్రధానమంత్రులు నరేంద్ర మోడీ ఉన్నారా ఇంకొకళ్ళు ఉన్నారా అనవసరం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేంద్రం నుంచి సహకారం అనేది కావాలి కాబట్టి ఈయన వెళ్ళి ప్రధానమంత్రిని కలవడం అనేది సహజం, అది కట్టసి. సో పోయి కట్ కలిసి రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి వినతి పత్రాలు అందజేయటం, ఈయన ఏదైతే అనుకుంటున్నారో ఆ అంశాలని చర్చించడం, ఇవన్నీ మామూలుగా జరిగేటువంటి ప్రక్రియ. అది జరగల. అది జరగకముందే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని కలిస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద చాలా ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తున్నారు. అంటే వీళ్ళిద్దరు కలిస్తే భవిష్యత్తుకు బాటలు వేసేటువంటి రాజకీయ పునాది ఏమైనా వేసుకునే అవకాశం ఉందా అనేది ఒక యాంగిల్. రెండోది ఏంటంటే నరేంద్ర మోడీ కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చారు కాబట్టి కొంచెం సాఫ్ట్ కార్నర్ సహజంగా ఉంటుంది రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ మీద కాదు, రేవంత్ రెడ్డి మీద సాఫ్ట్ కార్నర్ ఉండేటువంటి అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్.
సో కాబట్టి కోఆపరేట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కొంచెం కోఆపరేట్ చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో అందుకే చాలా ఆసక్తికరంగా వాళ్ళ ఇద్దరు భేటీని చూస్తూ ఉన్నారు. పైగా రేవంత్ రెడ్డి యాక్టివ్నెస్ కానీ, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని డీల్ చేసినటువంటి సిచ్యువేషన్ కానీ, ఇవన్నీ కూడా సెంట్రల్ ఇంటెలిజెన్స్, స్టేట్ ఇంటెలిజెన్స్ నుంచి సహజంగానే ఒక ఇన్ఫర్మేషన్ వెళ్తుంది పిఎంఓ ఆఫీస్కి. సో రేవంత్ రెడ్డి వస్తున్నారని అంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ భవిష్యత్తుకి అనుగుణమైనటువంటి రాజకీయాలని తెలంగాణలో మలచడానికి రేవంత్ రెడ్డిని ఒక వెపన్గా ఉపయోగించుకోవాలి అని చెప్పి అనుకోవడంలో తప్పలేదు నరేంద్ర మోడీ. ఎందుకంటే because is also a politician. ప్రధానమంత్రి
సరే, ఇంతకీ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ రహస్య ఒప్పందం ఏంటి? ఆ డీల్కి రేవంత్ రెడ్డి ఓకే చెప్పాడా లేదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంకా కలవాల వాళ్ళిద్దరు భేటీ కాల, ఇప్పటి వరకు భేటీ కాల, భేటీ అవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో భేటీ అయితే అవుతారు. భేటీ అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చాలా ఒక విచిత్రమైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశం. నరేంద్ర మోడీ ఒకవేళ ఏదన్నా భవిష్యత్తు వ్యూహంతో బీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసేసి, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేసేసి రేవంత్ రెడ్డి చేత కొత్త పార్టీ పెట్టించి కాంగ్రెస్ పార్టీని కూడా క్లోజ్ చేసేసి ఇటు రే రేవంత్ రెడ్డి పార్టీ అటు బీ బీజేపీ ఉంటుంది అనే యాంగిల్లో ఏమన్నా బీజే నరేంద్ర మోడీ ఏమన్నా ఒక బీజం నాటుతారా అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్లో. ఎందుకంటే కాంగ్రెస్ ముక్తి భారత్ అనేది నరేంద్ర మోడీ యొక్క లక్ష్యం, కేంద్రంలో చాలా స్ట్రాంగ్ ఉంది. మంచి వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ బీజేపీ వస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. పైగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమో బలంగా ప్రభుత్వాన్ని బలంగా ఏం లేదు, ఆరుగురు ఎక్కువ ఉన్నారు అంతే. సో కాంగ్రెస్ పార్టీ పడిపోయే పడిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయి.
కడియం శ్రీహరి కూడా చెప్పారు గతంలో.
కడియం శ్రీహరి చెప్తున్నారు, రాజాసింగ్ చెప్తున్నారు, అనేక మంది చెప్తున్నారు. అంటే లోక్సభ ఎన్నికల వరకు ఆరు నెలలేను టైము, ఆరు నెలల తర్వాత ఈ ప్రభుత్వం ఉన్నదని ఆల్రెడీ ప్రాపగండా చేస్తున్నారు. పైగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మూడోసారి బీజేపీ వస్తే కనుక అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నారా లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారా చూడదు. వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఏంది? కాంగ్రెస్ ముక్తి భారత్. కాబట్టి రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఉంచే అవకాశం లేదు అనేదానికి ఉదాహరణ అనేక ఉన్నాయి. మహారాష్ట్ర ఉంది, ఓ చాలా రాష్ట్రాలు ఉన్నాయి.
ఓకే
కాబట్టి దీన్ని పడగొట్టడం పెద్ద కష్టమేం కాదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి ఆలోచన చేయకపోవచ్చు.
ఓకే
దానికి కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ. అయితే at the same time Revanth Reddy ఏ విధంగా వాడుకోవాలి రాజకీయంగా అనేది మాత్రం బీజేపీ ఆలోచించేటువంటి అవకాశం ఉంది.
okay
Narendra Modi, Amit Shah వీళ్ళిద్దరు దాని దాని ఈక్వేషన్ ఏంటంటే రాబోయే రోజుల్లో జరిగేటువంటి అవకాశం. అంటే నేను జస్ట్ నేను రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే ఇది ఇది ఓన్లీ ప్రిడిక్షన్. అది అంటే వాళ్ళిద్దరు కలిసిన తర్వాత పరిణామాలు ఆఫ్టర్ లోక్సభ ఎన్నికల తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఏంటి, ఇక్కడ ప్రభుత్వం నిలబడేటువంటి అవకాశం ఉండదు అనేది చాలా బలంగా వినిపిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో బీజేపీ టార్గెట్ ఏంటి? బీఆర్ఎస్ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? కుటుంబ రాజకీయాలకి వ్యతిరేకం కాబట్టి బీఆర్ఎస్ని క్లోజ్ చేయటం ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్
కాంగ్రెస్ని అధికారం నుంచి దించి అది
దించేయటం. దించేయాలంటే ఏం చేయాలి? ఎమ్మెల్యేని తీసుకోవాలి. ఎమ్మెల్యేలు తీసుకుని ఒక ఏక్నాథ్ షిండేని క్రియేట్ చేయాలి. ఆ ఏక్నాథ్ షిండే ఎవరు క్రియేట్ చేయాలి? బీజేపీ క్రియేట్ చేయాలి. సో మరి ఆ ఏక్నాథ్ షిండే ఎవరు? మోడీ సహజంగానే ఎంచుకుంటాడు ఏక్నాథ్ షిండేని. సో కాబట్టి ఆ పరిణామాలు జరిగే అవకాశాలు.
ఇక్కడ రేవంత్ రెడ్డి ఏకనాథ్ షిండే అవకాశం ఉందా?
నరేంద్ర మోడీ ఆలోచన మరి ఇతర రాష్ట్రాల్లో తీసుకుంటే రాబోయే రోజుల్లో ఏదైనా జరగచ్చు, చెప్పలేము.
Okay sir.
అంటే అందుకే వాళ్ళిద్దరూ కలిసిన తర్వాత సిచ్యువేషన్స్ ఏంటి అనే దాన్ని బట్టి, కలిసిన తర్వాత ఏంటి ప్లస్ లోక్సభ ఎన్నికల తర్వాత ఏంటి అనేది ఆసక్తికరమైన పరిణామం. బట్ ఇప్పుడు అయితే ఎంత ఎగ్జాగరేషన్స్, ప్రిడిక్షన్స్ ఈ నడుస్తున్నాయి అంటే పొలిటికల్ సర్కిల్స్లో, అంతవరకు చెప్పగలం. కానీ మనం ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలు మన చేస్తారని మనం చెప్పడానికి లేదు. నరేంద్ర మోడీ ఆలోచన చెప్తున్నా, అమిత్ షా ఆలోచన ఎలా ఉంటాయి అనేది చెప్తున్నాను నేను.
Okay okay sir, thank you so much.
Thank you.